Welcome to D six T V. లంబాడి హక్కుల పోరాట సమితి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు చావన్ మోహన్ నాయక్. ఆయన మాట్లాడుతూ ఎల్హెచ్పిఎస్ సంఘం పేరు చెప్పుకొని బేలియా నాయక్ రెండు వేల పంతొమ్మిదిలో సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయించానని మీడియా సమావేశం ద్వారా తెలిపారు. కానీ అదే సమయంలో కరోనా టైంలో టోటల్ లాక్డౌన్ ఉండే అతను చెప్పిన అన్ని అబద్ధాలని మోహన్ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని అబద్ధాలు మాట్లాడుతూ సంఘం పేరు మీద చందాలు వసూలు చేసుకుంటూ బ్రతుకుతున్న వారు బ్రతకాలి, కానీ మన బంజారాలకు అవమానపరిచినట్లు మాట్లాడకండి. ఈరోజు మన బంజారా నాయకులకు మినిస్టర్ పదవి రాలేదని గాంధీ భవన్ ముట్టడి చేద్దామని వాగ్దానం చేసిన వాళ్ళు ఏ మూలనపై దాక్కున్నారో ఈ రోజు ఉదయము మమ్మల్ని అరెస్టు చేశారు. మేము ఇక్కడ నిజామాబాద్ లో ఉదయం నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాకు కస్టడీలో ఉంచారు. మీకు గాంధీ భవన్ ముట్టడిస్తామని చెప్పినోళ్ళు ఏ మూలన దాక్కున్నారు? మీ దగ్గర దమ్ము లేదు, ధైర్యం లేదు. ఎందుకయ్యా మేము అది చేస్తాం ఇది చేస్తాం మీకని పబ్లిసిటీని పబ్లిక్ ని రెచ్చగొట్టకండి. చేతనైతే ఎదురు వెళ్లి ఢీకొనండి.
రామ్ రామ్, జై సేవాలాల్, జై భవానీ. మా నంగార లంబాడి హక్కుల పోరాట సమితి నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు దవాతి కరువ్య. కాల్ కొందరు చోర్లు మురుకులు రెండు వేల పంతొమ్మిది మమ్మల్ని రికాగ్నిషన్ हम आता केस कराचा ओता केस करले సరుకుని కేజోಕೊಂಡು మురుకులు ఎనికి దరిద్రునే కాయ జాతీయ బారే మా కాయ పీకేర్ మాలం చేని ఖాళీ చందా వసూలు కరం బచేర్ మాలం. అట్లాంటి వ్యక్తులు గాంధీ భవన్ ముట్టడి బంజారాన్ మినిస్టర్ దేరే కొని కనుక అనౌన్స్ కర్నాకే అని घरेम सोगे अन अरेस्ट केन कीदे हमने कीदे उदे कापी देखा देखो पर ये कत्ता अरेस्ट हुए छे, कत्ता दारू पी तानी धान खाने लाडजिंग में सोगे छे। जो और कोरोना हरिकेन के तानी दी हजार वनी से हमसे घरे में जान बचा लेन दुपट ओल्डन सोगे जी मन क्या ना हम आणि एल एस पी एस पैदा हुई कनान काई को आणि काल दी हजार वनी से पैदा हुई छे मैं रिकग्निशन कर्मेरो केरो नहीं हम तेजावत बेला नायक वर्ग में छा मैं भी लंबाड़ी हकुला पूरा इसमें नाम ले रहा तो हमारे ऊपर कंप्लेंट करना हमने ना अरेस्ट करा जेर पत्तु देखा न तो कमीशन लेवालो कमीशन राजा का जो है एक दी मन क्या छेनी तार लार प्रेस मीट गाले ना आणि अनावसरंगा काय को येन वन येन वन रेचा गोट रिच तू एल एच पी सर केवडेवर वर तू आणि कुणसो मुटडी कराय देखाल फोटो देखाल तानी वीडियो देखाल टाइम टाइम स्टाप में देखाल तानी दे माल हमने तार देखा जान तो ने कुजे को मीडिया वाला कुण को हाईलाइट करे ना आणि कुण को केर को वीडियो घाल तानी खाली ई घालन तानी दे दे वो कुण को मालम छेनी जातेर बारे मंची घालो नहीं परंतु चेडू घालेन मात्र आंग्रस। राम राम, जय सेवालाल।
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.